హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. బిల్లింగ్ అడ్రస్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. సో బిల్లింగ్ అడ్రస్ అనేది మనకి ఓఈఎస్ ప్రొఫైల్లోకి వెళ్తే మనకు బిల్లింగ్ అడ్రస్ అనేది అక్కడ చూపిస్తుంది, ఎడిట్ ఎడిట్ బిల్లింగ్ అడ్రస్ అని. సో ఇక్కడ బిల్లింగ్ అడ్రస్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేసుకోవాలా అప్డేట్ అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చేసుకోవాలి. దీనికంటూ టైం అనేది ఏమి ఇవ్వలేదు, మన యొక్క onpassive అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఏం లేదు కాబట్టి ఎప్పుడైనా మీరు ఫిల్ చేసుకోవచ్చు after one day two days తర్వాత. ఖచ్చితంగా అర్జెంటుగా ఇప్పుడు చేసుకోవాలని ఏం లేదు కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది, కొంతమందికని కాదు. ఎవరైతే ప్యాకేజెస్ తీసుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే అని కాదు, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలి. కానీ ప్యాకేజెస్ ఇప్పుడు ఎవరైతే బై చేస్తున్నారో వాళ్ళకు ఈ యొక్క బిల్లింగ్ అడ్రస్ లేకుండా పేమెంట్ అనేది అవ్వడం లేదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి ఫౌండర్కి కూడా ఇది వర్తిస్తుంది కాబట్టి ప్రతి ఫౌండర్ కూడా ఈ యొక్క బిల్లింగ్ అడ్రస్ని చేసుకోవాలి. టైం లిమిట్ అంటూ ఏమీ లేదు, ఎప్పుడైనా మీరు తీరిక సమయం ఉన్నప్పుడు చేసుకోండి. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి. అర్జెంటుగా అయితే ఏమీ లేదు కాబట్టి ఎవరు ఇక్కడ కంగారు పడాల్సిన అవసరం అయితే ఎంత మాత్రం లేదు, మీరు మెల్లిగా చేసుకోండి. ఇక్కడ బిల్లింగ్ అడ్రస్లో మీకు address line one, address line two అనేది ఉంది. సో అడ్రస్ లైన్ వన్లో మీరు మీ యొక్క స్ట్రీట్, మీ వీధి, మీ వార్డ్ నెంబర్ కానీ, మీ వీధి స్ట్రీట్ పేరు కానీ ఇవన్నీ కూడా మీ ఏరియా నేమ్ అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీ ఊరి పేరు కూడా ఇవ్వచ్చు. దాని తర్వాత అడ్రస్ లైన్ టూలో మీ హౌస్ నెంబర్ ఇవన్నీ ఇవ్వచ్చు, హౌస్ నెంబర్, ల్యాండ్ మార్క్ ఇవన్నీ ఇవ్వచ్చు. తర్వాత మీకు కంట్రీ, స్టేట్, సిటీ, సిటీ అంటే మీ యొక్క డిస్టిక్ అనమాట. ఇవన్నీ కూడా సపరేట్ కాలమ్స్ ఉన్నాయి ఇక్కడ. కంట్రీ తర్వాత స్టేట్, సిటీ అనేది ఇక్కడ మీకు పిన్ కోడ్ కూడా ఉంది కాబట్టి ఇవన్నీ ఆ అడ్రస్లో ఇవ్వాల్సిన అవసరం లేదు. పైన లైన్ వన్, లైన్ టూ ఉంది కదా, ఆ అడ్రస్ లైన్ వన్, లైన్ టూలో మీరు మీ డిస్టిక్ కానీ, మీ కంట్రీ కానీ, మీ స్టేట్ కానీ, మీ యొక్క పిన్ కోడ్ కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓన్లీ మీ విలేజ్, మీ యొక్క ఏరియా నేము, తర్వాత ల్యాండ్ మార్క్, తర్వాత హౌస్ నెంబర్ ఇవి మాత్రమే ఇవ్వండి. Village name or town name, మీరు ఎక్కడ ఉంటే ఎక్కడైతే ఉంటారో అది ఇవ్వాలి అక్కడ. సో డిస్టిక్ మాత్రం ఇవ్వాల్సిన అవసరం లేదు, తెలంగాణ మీ మీ యొక్క స్టేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ యొక్క కంట్రీ ఇవ్వాల్సిన అవసరం లేదు. అవన్నీ కింద లైన్లో మీరు ఫిల్అప్ చేసుకుంటారు. పిన్ కోడ్ కూడా ఫిల్అప్ చేయాలి. ఫిల్అప్ చేసి మీరు అక్కడ పైన సేవ్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే సేవ్ అయిపోతుంది. సో దాని తర్వాత అప్డేట్ అవుతుంది. దాని తర్వాత ఒకవేళ ఎవరైనా మిస్టేక్లో మిస్టేక్ చేయకండి, మ్యాక్సిమం మిస్టేక్ చేయకుండా పెట్టడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇక్కడ ఎడిట్ ఆప్షన్ లేదు. సో తర్వాత మనకి ఎడిట్ ఆప్షన్ ఇవ్వచ్చు మేబీ. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే మనకి ఎడిట్ ఆప్షన్ అనేది ప్రస్తుతం లేదు. తర్వాత తర్వాత మనకు ఈ యొక్క ఆప్షన్ అయితే ఖచ్చితంగా ఇస్తారు, ఎడిట్ చేసుకునే ఆప్షన్. ఎవరైనా మిస్టేక్ చేసి ఉంటే కనుక వాళ్ళకి మళ్ళీ ఆప్షన్ వస్తుంది, ఎవరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి <clears throat> UPI options అనేవి ఇంకా మనకి రాలేదు. చాలామంది యూపీఐ ఆప్షన్స్ వచ్చినాయని కొంతమంది అనుకుంటున్నారు. ఇంకా యూపీఐ ఆప్షన్స్ అనేవి ఇంకా ఎనేబుల్ అవ్వలేదు. త్వరలో మనకు ఎనేబుల్ అయిన తర్వాత అనౌన్స్మెంట్ రావడం జరుగుతుంది. అదేవిధంగా కార్డ్ పేమెంట్స్ కూడా చూపిస్తుంది అక్కడ. కార్డ్ పేమెంట్స్ కూడా మనకి ఇంకా క్లారిటీ అనేది రాలేదు. దానికి సంబంధించి అప్డేట్ వచ్చిన తర్వాత మళ్ళీ మనము చెప్పుకుందాం. సో ప్రస్తుతం అయితే క్రిప్టో పేమెంట్స్ అయితే అవుతున్నాయి ప్యాకేజెస్ అనేవి. సో చాలా స్పీడ్గా అయితే వర్క్ మనకు యాక్షన్స్లో కనిపిస్తుంది. మనకు యాష్ ముఫారే సార్ గతంలో చెప్పినట్లుగానే యాక్షన్స్లోనే మనకి ఇక్కడ తెలుస్తుంది. బిల్లింగ్ అడ్రస్ అనుకోండి, ఇవన్నీ కూడా చాలా విషయాలు, యూపీఐ పేమెంట్స్ అనుకోండి, ఇండియా పే పేమెంట్ గేట్వేస్ అనుకోండి, పేమెంట్ ప్రాసెసర్ కూడా మనకు రీసెంట్గా ఒక పాపప్ రావడం జరిగింది. పేమెంట్ ప్రాసెసర్ అనేది అప్డేట్ అయింది మనకు onpassive ఎకోసిస్టంలో. ఇవన్నీ చూస్తుంటే కనుక మనకు వర్క్ వర్క్ అనేది చాలా స్పీడ్గా ముందుకు వెళ్తున్నామని అర్థమవుతుంది. సో ఇవన్నీ అవ్వంగానే మనకు ఇంకా చాలా అప్డేట్స్ అనేవి రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ బిల్లింగ్ అడ్రస్ని ఫిల్ చేయండి. మీకు సమయం ఉన్నప్పుడు, ఖాళీ సమయం ఉన్నప్పుడు దీన్ని చేయండి. ఖచ్చితంగా అడ్రస్ అర్జెంట్గా అయితే ఏం లేదు కాబట్టి ఎవరైతే ప్యాకేజెస్ తీసుకుంటారో వాళ్ళైతే ఖచ్చితంగా బిల్లింగ్ అడ్రస్ ఫిల్ చేసిన తర్వాతనే మళ్ళీ పేమెంట్ అనేది చేసుకోండి. ఇంకొక విషయం, ఎవరికైనా పేమెంట్స్ కావాలనుకుంటే క్రిప్టో పేమెంట్స్కి సంబంధించి కాంటాక్ట్ చేయండి. పేమెంట్స్ చేస్తున్నాను, నెంబర్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. Thank you so much.